సోనియా గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు ఈరోజు మా భీమవరం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మా సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గంలో కొన్ని వార్డుల్లో కొంతమందికి పేదవాళ్ళకి కొన్ని పంచడం జరుగుతుంది. అలాగే త్యాగాల కోసం చెప్పుకుంటే ఎవరైనా చిన్న చిన్న పదవులు, సర్పంచ్ పదవులకి, వార్డు మెంబర్లకే మనం ఈ రోజుల్లో పార్టీలకి చూస్తున్న ఎంత ఇదిగా మనం పోట్లాడుకుంటాం. అలాంటివి కాకుండా ప్రధానమంత్రి ప్రధానమంత్రి భారతదేశానికి ప్రధానమంత్రి చేసే పదవి వచ్చినా కానీ ఆవిడ తృణపాయంగా పక్కన పెట్టి మన భారతదేశానికి కావాల్సిన వ్యక్తి మన్మోహన్ సింగ్ వ్యక్తి లాంటి కావాలి. అలాంటి వ్యక్తి అయితే మన భారతదేశం అగ్రరాజ్యంగా నిలుస్తుంది. పైగా మన ఆర్థిక వ్యవస్థలో కూడా ఎంతో చాణక్యుడని చెప్పి అలాంటిది అలాంటి వ్యక్తిని నియమించి మన భారతదేశాన్ని చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీని చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది రెండు వేల నాలుగుకు ముందు. ఆవిడ రెండు వేల నాలుగుకు ముందు కాంగ్రెస్ పార్టీ అగ్ర మన భారతదేశ అధ్యక్షురాలుగా తీసుకుని పార్టీ బాధ్యతలన్నీ ఆవిడ భుజాలపైన వేసుకుని భారతదేశంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాల అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారిది. అలా చెప్పుకుంటే చేస్తే చాలా ప్రభావితురాలైన మహిళలు, మహిళల్లో చెప్పుకోవాలంటే కూడా మన సోనియా గాంధీ గారి పేరు కూడా అందరూ తప్పమని చెప్పి చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో ఉండి మన ఎంతో మందికి సేవ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాంటి పుట్టినరోజు చేసుకోవడం మా కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున కూడా మేము ఎంతో ఆనందంగా భావిస్తున్నాం. అబ్రహం గారు మాట్లాడారు.
చేసినటువంటి మరి నాయకులు, కార్యకర్తలు, అలాగే కాంగ్రెస్ అభిమానులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి శ్రీమతి సోనియా గాంధీ గారి గురించి చెప్పుకోవాలంటే ఆమె ప్రధానమంత్రి పదవి చేపట్టడానికి అవకాశం కలిగింది. అవకాశం అంటే అది ఇది ఉచితంగా వచ్చినది కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు ప్రజలు అధిక మెజారిటీని ఇచ్చారు. అది సోనియా గాంధీ నాయకత్వంలోనే అంత మెజారిటీ రా రావడానికి కారణమైంది. అటువంటి సమయంలో అంతకుముందు ఉన్నటువంటి సంస్కృతి ఏంటంటే ఏఐసిసి అధ్యక్షురాలు ఎవరైతే ఉంటారో, అధ్యక్షులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రధానమంత్రి కావటం సహజంగా వస్తూ ఉన్నది, ఎక్కడైనా ఒకటి రెండు సందర్భాలు తప్ప. అయితే ఆ సందర్భంలో మరి ఆ పరిస్థితుల్లో సోనియా గాంధీ గారికి ప్రధానమంత్రి పదవి మరి అంటగట్టడానికి, ఆవిడకి ఇవ్వటానికి ఏకపక్షంగా నిర్ణయించినప్పటికీ తను అయితే ఆ పదవి అభ్య అభ్యసించకుండా ఆ పదవిని తీసుకోకుండా ఉండటానికి రాజ్యాంగపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు, పూర్తిగా రాజ్యాంగపరంగా హక్కులు ఉన్నాయి. అయినప్పటికీ ఈ భారతదేశంలో వర్గ విభేదాలు తీసుకొచ్చి లేకపోతే లేనిది ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి ఎలిగేషన్ తీసుకొచ్చి ఆవిడ లేవనెత్తడం వల్ల ప్రజల్లో విభేదాలు రాకూడదని దాన్ని తృణ తృణప్రాయంగా వ్యతిరేకించినటువంటి విసర్జించినటువంటి వ్యక్తి మహా మహామోహురాలు మరి సోనియా గాంధీ గారని చెప్పవచ్చు. ఈరోజు మరలా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఈ స్థితికి మంచి ఒక మళ్ళీ పూర్వ ఒకసారి పూర్వంలో వైభవం కోల్పోయి హీనస్థితికి వెళ్ళింది. తర్వాత మళ్ళీ ఇది ఒక అభివృద్ధి స్థితికి వచ్చిందంటే సోనియా గాంధీ గారి నాయకత్వంలోనే ఇది జరిగింది. అటువంటి మహానాయ మహనీయురాలు మరి బర్త్డేని ఒక పుట్టుక దినాన్ని ఈ భీమవరం జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి అంకుల్ సీతారాం గారు అధ్యక్షతన, అలాగే ఇంకా మరి పోర్ట్ఫోలియో మెంబర్స్ ఉన్నారు, వారందరూ అధ్యక్షతన జరుపుకోవటం ఇది చాలా శుభదాయకం, ఆనందదాయకంగా ఉంది. మరి ఆవిడకి ఆయుష్ ఆరోగ్యం దేవుడు ప్రసాదించాలని, అదేవిధంగా పార్టీకి ఇంకా ఆవిడ సేవలు మరి విస్తృతంగా పనిచేయాలని, మరలా మళ్ళీ గాంధీ కుటుంబంలోంచి దేశానికి ప్రధాని అయ్యి మళ్ళా ఈ యొక్క గాడి తప్పినటువంటి దేశ పాలనని గాడిలో పెట్టడానికి అవకాశం కలిగించడానికి మరి దేవుడు సహాయం చేయాలని మేము అందరూ కోరుకుంటూ ఈ శుభకార్యాన్ని ఈ శుభ సందర్భంగా ఆవిడకి మరి పుట్టుక దినం అంటే శుభాకాంక్షలు అందరి తరఫున మేము తెలియజేస్తున్నాం.
జాతీయ నాయకులు రావడం ఫస్ట్ వాయికి ఇచ్చావా?
లేదు.
ఇదమ్మా కట్ చేద్దామా?
మామూలు కట్ చేస్తాం.
మామూలుగా
సోనియా గాంధీ గారి నాయకత్వం
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గాంధీ హ్యాపీ బర్త్డే సోనియా గాంధీ గారు చెప్పండి, happy birthday sir.
Sir, many more happy returns of the day. So A I C C President Shrimati Sonia Gandhi garu.
Many many happy returns of the day.
కానీ పోలేదు.